Hello friends, welcome to kabala Nitu channel. ఏంటి అనుకుంటున్నారా? ఇవి చెక్కలండి, ఇవేమో కొబ్బరి లోజులు. ఈ కొబ్బరి లోజుకు వెనక ఒక కథ ఉంది తెలుసా అండి? నాకు కొబ్బరి లోజు వచ్చు కానీ కొంచెం క్వాంటిటీలో చేయడం వచ్చు. ఎక్కువ చేయాలి అన్నప్పుడు మా అమ్మ రంగంలోకి దిగాల్సిందే. సరే, గుంటూరు వెళ్ళి మా అమ్మ చేత కొబ్బరి లౌజు చేయించుకుందామా అని అనుకున్నాను. ఏదో వీలు పడక వెళ్ళలేదన్నమాట. తర్వాత అనుకోకుండా మా అన్నయ్య ఫోన్ చేశాడు, కజిన్ బ్రదర్ అనమాట. ఇట్లా అనుకున్నానని గుంటూరు వద్దామనుకొని కానీ కుదరలేదు అంటే, కొంచెం నువ్వు నీకు రాదా అని అడిగాడు. వచ్చన్నయ్య అని చెప్పా. మరి అయితే చేయొచ్చు కదా అంటే, ఎక్కువ మొత్తంలో రాదన్నయ్య అంటే, ఎక్కువ మొత్తంలో రాదన్నప్పుడు కొద్ది మొత్తంలోనే చేసుకో, అయిపోతే మళ్ళీ చేసుకో అని అన్నాడు. అవును కదా, నిజమే కదా. ఒకేసారి మొత్తం విరగబడి ఇప్పుడు గుంటూరు వెళ్ళే హైరానా పడి దానికన్నా ఇది రైట్ కదా అని చెప్పి కొబ్బరిలో చేసేసాను. అన్నయ్య నీ సలహా మేరకు కొబ్బరిలో చేశాను. ఎలా ఉంది టేస్ట్ చూసి చెప్పు ఫోన్లో నుంచే.